హాయ్ ఎవ్రీవన్, ఏంటి నల్లయి అనుకుంటున్నారా? ఈ చేపల పేరు అయితే నాకు తెలియదండి, కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ముట్టుకుంటే జర్జర్రు జారిపోతుంది. ఇక ఫ్రెష్ చేయడం అంటే నా వల్ల కాలే, అక్కడనే ఫ్రెష్ చేయించాను. సూపర్ అంటే సూపర్ కడిగింది. వాళ్ళు ఎంత కడిగినా కూడా మనం కూడా ఇంటికి తెచ్చుకున్నాక కడగాలి కదండి. దీంట్లో చెన వచ్చింది, నాకు మస్తు ఇష్టం. చెన తీసి పక్కకు పెట్టానండి. చెనతో కడిగితే మళ్ళీ కుదరదు, మొత్తం విచ్చిపోద్దని. చక్కగా సాల్ట్ వేసి మంచిగా బాగా రుద్దాలండి. రుద్ది ఒకటికి రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టాలి. ఒక గిన్నెలో కొంచెం చింతపండు వేసుకున్నా. చేపలు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ములక్కాయ చేపలండి. ములక్కాయలు 2, ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ పక్కన పెట్టుకొని చక్కగా చేపల్లా ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టి మళ్ళీ అది పక్కన పెట్టుకోవాలండి. ఒక పెనం పెట్టి చక్కగా ఈ చేపల్ని ఫస్ట్ వేపుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడెక్కినాక ఒక్కొక్క చేప ముక్కని మనం ఫస్ట్ అల్లం వెల్లిపాయ, గరం మసాలా ఇట్లా అన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాయి అన్నీ వేసి మంచిగా వేగనివ్వాలండి. వేగాక మళ్ళీ అటు ఇటు తిప్పేయాలి. ఒక 2 నిమిషాలు ఆగి మళ్ళీ తిప్పేసుకోవాలి. తర్వాత వేగిపోయినాక మనం గిన్నె పెట్టుకొని మంచిగా ఆయిల్ వేసి మనం అల్లం వెల్లిపాయల పేస్టు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టింది కూడా తాలింపులు వేసి అవి గోల్డెన్ కలర్ వచ్చేసేపు వేగనివ్వాలండి. వేగాక మనం కోసి పెట్టుకున్న ములక్కాయలు వేసి మళ్ళీ కొద్దిసేపు వేగనివ్వాలి. కొంచెం అవి వేగినాక దానికి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి కొంచెం మగ్గనివ్వాలండి. మళ్ళీ అవి మొత్తం మగ్గిపోయినాక మనం వేపి పెట్టుకున్న ఈ చేపల ముక్కలు కూడా దాంట్లో వేసేయాలి. దీంట్లో వేసేసుకున్నాక మళ్ళీ ఒక 5 నిమిషాలు సన్నని మంట మీదనే ఉడకనివ్వాలండి. స్పీడ్ పెడితే ఊరికే మాడిపోతాయండి, చాలా సిమ్లో ఉడకాలి. ఈ ముక్కలు కూడా మళ్ళీ వేసుకున్నాక ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మనం ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండును పిసికి మంచిగా వడగట్టుకొని చేపల పులుసులో వేయాలి. ఒక 5 నిమిషాలు ఆగాక చక్కగా మనం చేప మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. చింతపులుసు పోసినాక కొన్ని వాటర్ పోసేసుకోవాలి. అది బాగా మరిగిపోయినాక మనం మెంతి పొడి వేసుకోవాలండి. అంటే చేపల మసాలా. చేపల మసాలా ఎలా రెడీ చేయాలో చెప్పాను కదండి, అది వేసుకోవాలి. వేసుకున్నాక చక్కగా మనం శన తీసి పక్క పెట్టాం కదా, అది కూడా అలా వేయాలండి. ఇప్పుడు నీళ్ళు మరిగేటప్పుడు ఫస్ట్ వేస్తే అది విచ్చిపోతుంది. చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది ములక్కాయి చేపల కర్రీ. సూపర్ అంటే సూపర్ అండి. తర్వాత దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసుకుని తినేయాలి.
ములక్కాయ చేపల కర్రీ రెడీ. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.